మోడీ సంబంధించిన ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. మీరు ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయండి, వాళ్ళందరూ లొంగిపోవాల్సిన అవసరం ఉంటుంది, లొంగిపోతారు, కాస్త మీరు ఎన్కౌంటర్లు ఆపండి అని, ఆపరేషన్ కగార్ని ఆపాలని విజ్ఞప్తి చేయాలని వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకు ఆపినావు పాకిస్తాన్ మీద యుద్ధం ట్రంప్ కోసం? ఎందుకు ఆపుతలేవు ఆపరేషన్ కగారు? అంటే నీకు వేరే దేశం మీద ఉన్న ప్రేమ ఈ దేశం మీద ఎందుకు లేదు?
ఇప్పుడు
ఇప్పుడు బార్డర్లో ఒక సైనికుడు ఈ దేశం ప్రాంతేతరుడు ఈ దేశంలోకి వస్తే ఊరుకోడు. కానీ ఆదివాసుల గురించి మీరు ఎంతసేపు ఆయుధాలు పట్టుకురు ఆయుధాలు పట్టుకురు అని అంటారు, కానీ అదే ఆదివాసులు వాళ్ళ అడవి హక్కుల కోసం, వాళ్ళు జీవనాధారంతో బతుకుతున్న అడవి కోసం కొట్లాడుతారని మీకెందుకు అర్థమైతలేదు? నాకు అర్థం కాదు.
సో మీరు అంటున్న పాకిస్తాన్ వాళ్ళు బార్డర్ అవతల ఉన్నారు, వీళ్ళు మన దేశంలో ఉన్నారు. హిడ్మా లాంటి శక్తులు సమాజంలోకి వస్తే వాళ్ళు ఇంకింత సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారనే ఒక భయంతో కేంద్ర ప్రభుత్వం
నేను అదే అంటున్నానా, ఇప్పుడు అది ఎన్కౌంటరా లేకపోతే కావాలని చేసిరా అనేది కొద్ది రోజులలో వస్తాయి. అన్ని ప్రశ్నలు లేవనెత్తుతా ఉన్నారు. పౌర హక్కుల సమాజం కావచ్చు, ఎవరైతే వామపక్ష భావజాలం ఉంటుందో వాళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు. తెలుస్తుంది రేపు రేపు ఎన్కౌంటర్ జరిగిందా, కావాలని హింసించి చంపిర్రా, ఎవరైతే ప్రజల్లో వస్తున్న ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో వాటికి సమాధానం అనేది వస్తుంది. వాటికి సమాధానం వచ్చినాక మోడీ గారు ఏం సమాధానం చెప్తారు, హోంమంత్రి గారు ఏం సమాధానం చెప్తారు, అక్కడున్న మంత్రి గారు ఏం సమాధానం చెప్తారు, అక్కడున్న ప్రభుత్వం ఏం సమాధానం చెప్తారు అని ఆలోచించాల్సిన అవసరం ఉంది. మాట్లాడితే అర్బన్ నక్సలైట్ అనే పదాన్ని వాడకండి. నేను ఇంకొకటి చెప్తున్నా, పనికి మాలిన కొడుకులంతా మాట్లాడితే, ఛానళ్ళల్లో మాట్లాడితే కిందొచ్చి కామెంట్లు పెట్టినంత మాత్రాన, చిల్లర చిల్లర కామెంట్లు పెట్టినంత మాత్రాన ఎవడికి ఎవడు భయపడడు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నేను ఏదైనా తప్పు మాట్లాడితే ఆ తప్పు మాట్లాడిన దానికి కౌంటర్గా మాట్లాడాల్సిన అవసరం ఉంది, కౌంటర్గా వేయాల్సిన అవసరం ఉంది. ఎస్, నీకు డెఫినెట్లీ హక్కు ఉంది, పోయి కేసు పెట్టు. తల్లిదండ్రులను తీసి తల్లి మీద, తండ్రి మీద, కుటుంబ సభ్యుల మీద కామెంట్లు పెట్టడం ఏంది? సిగ్గుమాలిన పనికి మాలిన విధవలు కాకపోతే. ఈ కోవట్ల పేటిఎం బ్యాచ్ ఇదంతా, ఈ పేటిఎం బ్యాచ్ గలంత వచ్చి నయా రూపాయి 2 రూపాయలతోటి మా పేర్ల మీద బతుక్కుంటా పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతా ఉన్నారు. ఏం చేస్తారు? ఏమవుతుంది?
నీ అభిప్రాయం నువ్వు చెప్పినప్పుడు వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పుకునే హక్కు కదా.
హక్కు ఎట్లా ఉంది? అమ్మను చెల్లెను ఇంట్లో తిట్టే హక్కు ఉందా? ఎవడు నువ్వు? ఈ సమాజం కోసం ఇప్పుడు హిడ్మా గారి తల్లి ఉంది, చూస్తురు కదా వీడియోలు, వాళ్ళ బతుకులు ఎట్లున్నాయి, వాళ్ళ శరీరం ఎట్లున్నది, ఎంత కష్టం చేసుకొని బతుకుతుర్రు, వాళ్ళ పరిస్థితులు ఎట్లున్నాయని చూస్తురు కదా. ఈ సమాజం కోసం ఆలోచించే వాళ్ళను కన్న తల్లులను తిట్టడమా మీ పని?
సో ఎంతో మంది పోలీసులను పొట్టన పెట్టుకున్న హిడ్మా లాంటి వ్యక్తులకు మీరు సానుభూతి